ఇటు రండి
ఇప్పుడు మన స్పోర్ట్స్ చైర్మన్ ఆ, శివసేనారెడ్డికి మన సంగారెడ్డి అంబేద్కర్ స్టేడియంలో ఏదో స్టేడియం ఉంది కదా.
హలో హలో మంచి దయచేసి అతిథులందరూ కూడా మళ్ళీ యథావిధిగా వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం గౌరవంగా ఐఎంఏ సంగారెడ్డి వారు మిమ్మల్ని అందరూ కూడా ఆహ్వానించినందుకు చిన్న సత్కరించి కార్యక్రమాన్ని ఆ, మిమ్మల్ని స్వాగత దయచేసి అతిథులందరూ కూడా వేదిక మీదకి రావాల్సిందిగా మరొకసారి ఆహ్వానిస్తా ఉన్నాం.
కొన్ని ప్రతిపాదనలతోటి మనము ఆ, మన స్పోర్ట్స్ చైర్మన్ గారికి ఇవ్వడం జరిగింది ప్రధానంగా ఏంటంటే ఆ, మేజర్గా ఏంటంటే గత కొన్ని సంవత్సరాల క్రితం మనకు స్పోర్ట్స్ హాస్టల్ ఉండే.
అట్లాగే ఏదైతే రెండు బృందాలు ఉన్నాయో టీమ్స్ ఇప్పుడు తలపడనున్నటువంటి రెండు టీమ్స్ దయచేసి వాళ్ళందరూ కూడా గ్రౌండ్లో మీరందరూ కూడా స్పోర్ట్స్ ప్రారంభించాల్సిందిగా కోరుతా ఉన్నాం క్రికెట్ అందరూ కూడా
అవకాశం ఉంటే ఈసారి స్పోర్ట్స్ హాస్టల్ మళ్ళీ ఏర్పాటు చేయాలని కొత్త బిల్డింగ్ కట్టాలని అట్లాగే ఆ, మ- ఆ, ఫు- ఫుట్బాల్ మ్యాచ్ కోచ్ కానీ వాలీబాల్ కోచ్ కానీ కోచ్ అట్లాగే ఇవి ఇంకా ఆ, లైటింగ్ ఏర్పాట్లు కానీ ఆ, ఇండోర్ స్టేడియం కావాలని.
లైటింగ్
ఈ ఇండోర్ స్టేడియం చాలా పెద్దగా ఉండాలి. ఇండోర్ స్టేడియం కూడా ఏంటంటే ప్రధానంగా ఆ, అందులో ఇండోర్ స్టేడియంలో badminton volleyball and
హలో hello
Indoor
indoor స్టేడియంలో ఏమున్నాయి ఇంకా?
basketball
gym volleyball kabaddi boxing
Gym volleyball kabaddi boxing
దయచేసి అందరూ కూడా గ్రౌండ్లో నుంచి
basketball
basketball
బయటికి రావాల్సిందిగా నిర్వాహకులు
badminton shuttle
badminton ఇవన్నీ కూడా షటిల్ కూడా ఇవన్నీ ఇండోర్ స్టేడియంలో ఉండాలని ఆ, మిగతా అన్నీ క్రికెట్ క్రికెట్కి సంబంధించి కానీ ఫుట్బాల్కి సంబంధించిన కోచెస్ లేరు.
కోరుతా ఉన్నారు ఆల్రెడీ రెండు టీంలకు కూడా లేట్ అయింది ఆల్రెడీ స్టార్ట్ చేసుకోవడానికి
అంటే ఇది జిల్లా హెడ్ క్వార్టర్ మనకు సంగారెడ్డి ప్రధానంగా దాదాపు ఐదారు కాన్స్టిట్యున్సీలలో కానీ చుట్టుపక్కల విలేజెస్ ఈ గేమ్ల మీద ఇంట్రెస్ట్ ఉంటారు.
దయచేసి ఆ రెండు బృందాలు కూడా దయచేసి త్వరగా నెక్స్ట్ ఆడే టీంలు గ్రౌండ్లోకి రావాల్సిందిగా కోరుతా ఉన్నాం.
ఇప్పుడు కూడా రెగ్యులర్గా ఆడుతుంటారు. కాబట్టి కొంత మనం దాదాపు అందుకే ఒక ముప్పై రెండు కోట్లతో దీన్ని డెవలప్ చేయాలని మన వాళ్ళందరూ మా సంతు కానీ సేటు ఆ, మన కిరణ్ ఆ, చాలా రోజుల నుంచి మనం ఇక్కడ ఇంకోటి ఏంటంటే లోకల్గా డిమాండ్ స్టూడెంట్స్ వైపు నుండి ఎంప్లాయీస్ వైపు నుండి ఎవరైతే స్పోర్ట్స్ మీద ఇంట్రెస్ట్ ఉంటుందో వాళ్ళందరూ ఇంట్రెస్ట్ ఉన్నది. మనం పోయిన గవర్నమెంట్లో టెన్ ఇయర్స్ ఏం చేయలేకపోయినాము. ఇప్పుడు మన కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది కాబట్టి దట్ శివసేన రెడ్డి ఇప్పుడు దాని చైర్మన్ ఉన్నావు కాబట్టి కొంత దీన్ని ఈరోజు ఈరోజు స- ఆ?
Hello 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 mic ఈరోజు పెట్టిస్తామన్నా పెట్టిస్తాం ఇమీడియట్గా అప్రూవల్ పెట్టిస్తాం ప్రపోజల్ పంపిస్తాం ఈరోజు ఈరోజు పంపిస్తాం ప్రపోజల్.
ఆ, ఇది ఒకటి కొంత పెట్టిస్తే కొంత బాగుంటుంది అనేది అది జస్ట్ అది. ఆ?
దీని మోడల్.